నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీ కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. నేను ఇవాళ ఈ వీడియోలో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నాకు ఒక చిన్న టిఫిన్ బండి అయితే ఉంది. దానికోసం నేను నేను ఎప్పటి నుంచో నా దగ్గర బల్లబండి ఉంది, దాన్ని మార్చి టాప్ ఉన్న బండి ఈ మధ్యనే తీసుకొచ్చాను. వాటి వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, చూడండి ఎవరన్నా చూడకపోతే. అయితే ఇప్పుడు ఏమంత ఇబ్బంది వచ్చింది ఇప్పుడు ఈ విషయం చెప్పడానికి అంటే, అదే చెప్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ టిఫిన్ పనిలో ఉన్నాను. టిఫిన్ పనిలో ఉన్నాను అంటే ఎవరిని పెట్టుకోకుండా, అంట్లు కడగటానికి కూడా ఎవరిని పెట్టుకోకుండా ఇప్పటి వరకు కూడా నేనే చేసుకుంటూ వచ్చాను. మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కాబోలు జ్యూస్కి అయితే వెళ్ళాను. అది కూడా రోడ్లు కొట్టి మా షాపులు అవి తీసేసి ఆ ఇబ్బంది వల్ల మధ్యలో ఒక రెండు సంవత్సరాలు నేను జ్యూస్ బండి జ్యూస్ స్టాల్కి అయితే వెళ్ళి అక్కడ వర్క్ చేశాను. అది మినహాయిస్తే ఇంకా పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ టఫ్ ఆ టిఫిన్ వర్క్లోనే ఉన్నానండి. అయితే ఇప్పుడు నాకు ఇంతకుముందు బల్లబండి ఉందని చెప్పాను కదా, అది ఉన్నన్ని రోజులు నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. అంటే నార్మల్గా వచ్చే బాడీ పెయిన్స్ ఇవన్నీ సహజమే కదా. టిఫిన్ అంటే బాగా హెవీ వర్క్ ఉంటుంది. అది కూడా మనం ఎవరిని పెట్టుకోలేదు వర్కర్స్ని, ఎందుకంటే అక్కడ వచ్చేదే తక్కువ, వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే ఇంకా మనకే ఉంటుంది చెప్పండి. అందుకనమాట ఏముందిలే చేద్దాము, మనమే చేసుకుందాము అని నేను అలా ఆలోచించడమే నా తప్పు అయిపోయింది. ఎందుకంటే మనమే చేద్దాంలే, ఒకరికి ఇచ్చే రూపాయి మనకే ఉంటుందిలే అని చెప్పి ఆలోచించి అలాగే ఆలోచించి ఎంత పెద్ద పొరపాటు చేశానంటే చివరికి నా ఆరోగ్యాన్ని నేను ఇవాళ కోల్పోయానండి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? డబ్బు కావాలంటే ఇప్పుడు కాకపోతే రేపైనా కాలం కలిసి వస్తే మనం సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం పోతే ఎవరు ఇవ్వరండి. ఇప్పుడు నన్ను మీరు చూస్తున్నారు కదా, నేను ఎలా ఉన్నాను చూడ్డానికి, నాకు తెలిసి బాగానే ఉన్నాను కదా చూడ్డానికి, కానీ లోపల నాకు health అస్సలు బాగాలేదు. ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. విపరీతమైన ఒక రకమైన నీరసం, బాడీ పెయిన్స్, వెన్నుపూస నొప్పి అనమాట, కాళ్ళు నొప్పులు, ఇలా ఒక్కటి కాదండి, చాలా రకాల ఇబ్బంది అయితే నాకుంది. హాస్పిటల్కి వెళ్తే చెకప్ చేయించుకుంటే ఏం చెప్తారో అని భయము, ఏదన్నా కాళ్ళు గిళ్ళు అరిగిపోయినాయనో ఇలా ఏమైనా చెప్తారేమోనన్న భయంతో నేను వెళ్ళడం లేదు. ఇలా పిల్లల చేత జెండు బానో లేకపోతే శాస్త్రీయమో బామో రాపించుకొని నా పని చేస్తూనే ఉన్నాను. అయితే ఈ బండి వాళ్ళ మూలంగా ఇప్పుడు ఏమైంది అని అనుకుంటే ఏమీ లేదండి. ఈ పదిహేను సంవత్సరాల నుంచి నేను పని చేస్తూనే ఉన్నానని చెప్పాను కదా, అది కూడా ఏదో సాదాసీదాగా కాదండి, హెవీ వర్క్ అనమాట. నేను ఒక్కదాన్నే నా ఇంట్లో ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ, నా ఇంటిని నడిపించుకుంటూ, ఇంటా బయట అన్ని పనులు నేనే చూసుకుంటూ, ఇది ఇంకా ఎక్స్ట్రా అనమాట నా టిఫిన్ పని అనేది. ఇలాగా దానికి సంబంధించిన ప్రతి పని, మార్కెట్ కానీ కొట్టు దగ్గర కానీ ఇలా ప్రతిదీ నేనే చూసుకుంటూ ఇంత హెవీ వర్క్ చేయడం మూలంగా health అయితే పాడు చేసుకున్నాను. ఇలా మీరెవ్వరూ ఇంత హెవీగా ఎవరు కష్టపడొద్దండి. ఎందుకంటే మన ఆరోగ్యం పోతే ఎవ్వరు ఇవ్వరు. అంతెందుకు, మన ఇంట్లో వాళ్ళే పట్టించుకోరు తెలుసా ఒక్కొక్కళ్ళు అయితే. అందరూ అందరినీ బాగా చూసుకుంటారని లేదు, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకొని వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, వీళ్ళు నన్ను చూసుకోలేదు అని చెప్పి అనుకోవడం కూడా తప్పేనండి. ఎందుకంటే నీ గురించి నీకే కేర్ లేకపోతే ఎవరో ఎందుకు చూస్తారు, వాళ్ళకేంటి అవసరం, మన ఇంట్లో వాళ్ళైనా సరే. ఎందుకంటే ఇవన్నీ నాకు అనుభవం అయినాయి కాబట్టి ఇలాగా ఓ ఒళ్ళిరగ తీసుకుని పనులు చేసి ఆఖరికి ఏమీ ఉండదండి. ఎంత పొర్లి పొర్లి ఎంత దంచినా ఏదో అంటారు కదే, ఏదో అంటారు, ఎగిరి దంచినా అదే కూలి, ఎగిరెగిరి దంచినా అదే కూలి అన్నట్లుగా ఒక్కొక్కళ్ళ అదృష్టం అంతంత మాత్రంగానే ఉంటుంది. మనం ఎంత కష్టపడినా ఆ పూటకే తప్ప పెద్దగా సంపాదించేదేమీ ఉండదన్నమాట. నాకు ఇదైతే బాగా అర్థమైంది. ఇప్పుడు ఈ బండి వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటో చెప్పలేదు కదా. ఈ పదిహేను సంవత్సరాల నుంచి నేను పడ్డ కష్టమంతా ఒకేసారి ఇప్పుడు ఈ టాప్ ఉన్న బండి తీసుకురావడం వల్ల నాకు బయటపడిపోయిందండి. ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర నుంచి టిఫిన్ దగ్గర పెట్టుకునేటానికి కొంచెం దూరం ఉంటుంది. ఈ కొద్ది దూరంలోనే ఎత్తు పల్లాలు రోడ్లు ఒక మూడు చోట్లయితే బాగా హైట్ ఎక్కువ తక్కువ ఇలా టర్నింగ్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, అది కాక అక్కడి నుంచి ఎలాగోలా తీసుకెళ్తే అక్కడికి, అక్కడి నుంచి వేరే ఇంటి దగ్గర గ్యాస్ బండ్ ఇవి పెడతాను, మళ్ళీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ప్లస్ ఇంటికి వచ్చేటప్పుడు అవి పెట్టి రావాలి. ఇలా చాలా రకాలుగా నేనైతే ఈ బండిని మోయలేక నా health అయితే ఆ పాత నొప్పులన్నీ బయటేసేసినాయండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి లోపల బాడీ అంతా పెయిన్స్ అయితే ఉన్నాయి కదా, అది ఒకేసారిగా మీ పెద్ద బండి తీసుకొచ్చిన తర్వాత నాకైతే ఇబ్బంది అయిపోయింది. వెనక వెన్నుపూస బాగా నొప్పి వచ్చేస్తుందండి. నేను ఈ వీడియో నా గురించి చెప్పడం లేదు, ఎందుకంటే నా గురించి మీరు చెప్పినా అయ్యో అక్క health బాగా చూసుకో అని చెప్తారు, నాకు కూడా నా గురించి మీరు ఆలోచించారు అని చెప్పి నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీ దీని గురించి కాదు నేను ఈ వీడియో చేస్తుంది. అసలు మీరు ఒళ్ళు ఓ ఇరగదీసుకుని కుటుంబం కోసమను నేను కష్టపడిపోతున్నాను, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మీ health చూసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను, లేకపోతే చేసేదాన్ని కాదండి. ఎందుకంటే ఎవరి ఆరోగ్యం వాళ్ళే చూసుకోవాలి, ఎవ్వరు ఎవరిని చూసుకోరు. ఈ రోజుల్లో ఎవరిని నిందించడానికి కూడా ఏమీ లేదండి.
ఇప్పుడు మా వారికి ఇదంతా చెప్తే ఆయనకి ఏది చెప్పాలన్నా భయమేనండి. ఎందుకో తెలుసా, ఏదన్నా చెప్తే ముందు పూర్తిగా వినకుండా నా మీద అరిచేస్తారు. అసలు నేను ముందే చెప్పాను స్టార్ట్ చేయొద్దని, ఇలా చెప్తారనమాట. అందుకని నేను ఏది పెద్దగా చెప్పను. మొన్న ఉండలేక చెప్పేశాను. ఇంకా నా బాధలన్నీ మా వారికి తప్ప ఇంకెవరికి నేను చెప్పుకోగలుగుతాను. ఆయన అన్నారు, అసలు ఎక్కడికో వెళ్ళి పెట్టడం ఎందుకు, సాగని సాగపోని, మన ఇంటి ముందు పెట్టుకుంటే ఎప్పటికైనా సాగేది కదా, నువ్వు నా మాట వినవు అని చెప్పి విసుక్కున్నారనమాట. ఇప్పుడు నా బాధ తీరుద్దని ఆయనకి చెప్పుకుంటే ఆయన చేత నాకు కొన్ని చివాట్లు కూడా పడినాయి. మన ఇంటి ముందు పెట్టుకుంటే దేనికి వస్తుంది చెప్పండి? ఏమో బా బేరం ఉండేనో లేదో, మా జనం తిరిగే చోట పెట్టుకుంటే మన కాస్త ఒక రూపాయి వచ్చిందని ఆశ ఉంటుంది కదా. నేను అలా ఆలోచిస్తాను. ఎంత కష్టమైనా చేయడానికి ట్రై చేస్తా తప్ప ఒళ్ళు దాచుకోనో లేకపోతే పనికి భయపడో అలా నేను దాక్కునేదాన్ని కాదు. అలా ఆలోచిస్తాను. అలా ఆలోచించడమే నా తప్పైపోయింది. ఎవరైనా సరే ముందు health చూసుకోండి ప్లీజ్. దయచేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా హెవీగా వర్క్ చేసేవాళ్ళు ముందు health చూసుకోండి, ఆ తర్వాత ఏదైనా. మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళ నా పనులన్నీ మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉందండి. ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇంకా సాయంత్రం నా బండికి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. టమాటా పచ్చడి వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. నేను ఖచ్చితంగా చేస్తాను. నాలుగు రోజుల నుంచి ఒంట్లో బాగోక బండి పెట్టలేదు, ఇంక ఇవాళ నుంచి పెడతానే. నచ్చితే కామెంట్ చేయండి.